హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఇందాక ఒక సోదరుడు కామెంట్ పెట్టిండు, అసలు రెడ్లంటే కులమే కాదు అని. అవునయ్యా, రెడ్లంటే కులమే కాదు, అది నువ్వేంది చెప్పేది, నేను చెప్తున్నా కదా. రెడ్లంటే కులమే కాదు, అదొక బ్రాండ్. ఏందైతే రెడ్లేమన్నా మేము రెడ్లము, మాకు ఇది ఫ్రీగా ఇయ్యండి, మేము రెడ్లము, మాకు అది ఫ్రీగా ఇయ్యండి అని అడుగుతున్నామా? మేము రెడ్లము, మాకు రిజర్వేషన్లు ఇయ్యండి, మేము రెడ్లము, మాకు ఫ్రీగా కాలేజీలో సీట్లు ఇయ్యండి అని అడుగుతున్నామా? మేము కులం పేరు చెప్పుకొని ఎక్కడైనా అడుక్కు తింటున్నామా? కులం పేరు చెప్పుకొని అడుక్కు తినే మీరు కదా కులాల పేర్లు చెప్పుకొని సంబరపడేది, కులాల పేర్లు చెప్పుకొని బతికేది. రెడ్డోడు ఎక్కడన్నా రెడ్డి కులం పేరు చెప్పుకొని బతికిండా? మంచిగా ఆలోచించండి ఒకసారి. మేము రెడ్లము, మేము రెడ్లము అని మేము చెప్పుకోవడానికంటే ముందు మా బ్రాండ్ని పట్టుకెళ్ళి మీరే చెప్పుకుంటున్నారు, మీరే ప్రమోట్ చేస్తున్నారు. రెడ్లు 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 అని పొద్దున్న నుండి సాయంత్రం దాకా కలవరిచ్చేది మీరే. ఒక ఎస్సీ ఉన్నాడు అనుకోండి, ఎవరైనా ఏమన్నా అంటే ఏ నేను మాదిగా నన్ను ఎస్సీ అన్నారని చెప్పి పోయి అట్రాసిటీ పెడతాడు. అట్లా రెడ్లు ఏమైనా వాడుకుంటున్నారా? ఒక బీసీ ఉన్నాడు అనుకోండి, మేము బీసీలము, మాకు ఇంత రిజర్వేషన్ కావాలి, అంత రిజర్వేషన్ కావాలి, మేము ఈ కులము, మేము ఆ కులము అని చెప్పి మీ కులాల పేర్లు చెప్పుకుంటున్నారు. రెడ్లు ఎక్కడన్నా అట్లా పేర్లు చెప్పుకుంటున్నారు. మాకేం అవసరం కులం పేరు చెప్పుకోవడానికి? ఓ అట్లా అంటే నన్ను అంటారేమో, నువ్వు చెప్పుకుంటున్నావు కదా, నీ పేరు సింగిరెడ్డి లత కదా. అయ్యా, నా ఇంటి పేరు సింగిరెడ్డి, నా పేరు లత, నా ఇంటి పేరు సింగిరెడ్డి. నేను రెడ్డి అనడం కాదు, నా ఇంటి పేరే రెడ్డి. మరి నేనేం చేయాలి? ఎక్కడ తవ్వుకొచ్చినా మరి తవ్వకాలంలో బయటపడిందాక మీరు రెడ్లు అసలు ఇది కులమే కాదట కదా, మీరు కాపులట, ఇది వరకు కాపలాదారులట. అయ్యో చెప్పిండు, నాకు ఈ చరిత్రతో నాకేం పని లేదయ్యా, అదంతా తవ్వుకొని మా తాతలు ఓ నేతులు నాకేటోళ్ళు, మేము ఇప్పుడు ఇళ్ళ మూతులు వాసన చూసి బతుకుతామనే రకం నేను కాదు. వాళ్ళేంది అన్నది గతం గత, నేనేంది అన్నదే ఇప్పుడు నాకు. మీ అంత తీరిక లేదు, మీ అంత ఖాళీ లేదు. ఎస్సీలు అంటే ఎవరు, ఎస్టీలు అంటే ఎవరు, ఈ బెస్తోళ్ళు ఎవరు, తెలుగులు ఎవరు, గొల్లోళ్ళు ఎవరు, గౌండోళ్ళు ఎవరు, ఈ కులం ఎక్కడి నుండి వచ్చింది, ఈ పదం ఎక్కడి నుండి వచ్చింది, గౌడ్ అన్న పదం ఏ పదం నుండి వచ్చి గౌడ్ అయ్యింది, ఏ పదం నుండి వచ్చి యాదవ్ అయ్యింది, ఏ పదం కమ్మరి, ఏ పదం కుమ్మరి, ఇంత ఆలోచించే అంత అయితే నాకు లేదయ్యా. మీరు పొద్దున్న లేస్తే మీ కుల సర్టిఫికెట్లు పట్టుకొని, మీ కులం కార్డులు పట్టుకొని ఈ ఆఫీసుల చుట్టూ, ఆ ఆఫీసుల చుట్టూ, ఈ కాలేజీల చుట్టూ, ఆ కాలేజీల చుట్టూ తిరిగి కులాలను వాడుకుంటుంది మీరు. రెడ్లు కులమే కాదు. అవును, రెడ్లు కులమే కాదు, రెడ్లు అనేది ఒక బ్రాండ్, రెడ్లు అనేది ఒక బ్రాండ్. ఏందైతే ఈ 3 డేస్లో ఒక దగ్గర దగ్గర ఒక 50 కామెంట్లు ఉన్నాయి. అక్క రెడ్లు కులమే కాదట కదక్క, అసలు రెడ్ అనే కులమే లేదట కదక్క, నేను చరిత్ర మొత్తం చదివినక్క. తమ్మి చరిత్ర మొత్తం చదివిన రెడ్ల కోసం అంటే రెడ్లు అంటే నీకు ఎంత ప్రేమ అయ్యా? రెడ్లంటే ప్రేమనా లేకపోతే రెడ్లంటే భయమా?
రిజర్వేషన్లు తీసుకుంటుంది మీరే. SC reservation, ST reservation, BC reservation అని రిజర్వేషన్లు తీసుకుంటుంది మీరే. రిజర్వేషన్లలో ఫ్రీగా తినేది మీరే. ఇల్లు ఫ్రీగా కావాలి, కరెంటు బిల్లులు ఫ్రీగా కావాలి, గ్యాస్లు ఫ్రీగా కావాలి, ఇవన్నీ ఫ్రీగా కావాలి అనుకుని కులం కార్డులు వాడుకునేది మీరు. రెడ్లు ఎక్కడైనా కులం కార్డు వాడుకోగా చూసిండ్రా? మేము రెడ్లము అని చెప్పి కులం కార్డు వాడంగా మీరు ఎక్కడైనా చూసిండ్రా? ఇక ఈడబ్ల్యూఎస్ అంటారా, రోజు మొత్తుకుంటున్నా. ఈడబ్ల్యూఎస్ ఇచ్చింది అది రెడ్ల కోసమే కాదయ్యా, అది కుల ప్రాతిపదికన వచ్చిన రిజర్వేషనే కాదు, ఆర్థిక స్థితిగతుల ప్రాతిపదికన వచ్చినటువంటి రిజర్వేషను. ఈడబ్ల్యూఎస్కి కులాలతో సంబంధమే లేదు. ఇంకెక్కడ మేము రెడ్లమని చెప్పుకుంది? ఎక్కడ మేము రెడ్లమని చెప్పుకుంది? ఎక్కడ మేము కులం కార్డు వాడింది? రెడ్డి అంటే కులం కాదు. మరి ఏంటి నువ్వే చెప్పు కదా, సగం సగం కామెంట్ ఎందుకు, మొత్తం కామెంట్ పెట్టాలి కదా. రెడ్డి అనేది కులం కాదయ్యా, రైట్, రెడ్డి అనేది కులం కాదు. మరి రెడ్లు ఏంటిది, ఎక్కడి నుండి వచ్చినా మేము తెలీదు నాకు. నీకు తెలీదా ఇన్ని మాట్లాడుతున్నావు అంటారు కదా, నాకు తెలీదు, నిజంగానే తెలీదు. మీరు చెప్పండి రెడ్లు అంటే ఎవరు అంటే? మీరు పుట్టుకతోనే మీ తాతలు చెప్తున్నారు కదా, మా తాతలు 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 ముత్తాతలు అని. మీ ముత్తాత పుట్టంగానే ఒక ఆయన గౌడని, ఒక ఆయన యాదవ్ అని, ఒక ఆయన మాదిగా అని, ఒక ఆయన ఇంకేదో అని, వీళ్ళందరూ పుట్టంగానే కులం పేర్లు వీపుల మీద ముఖాల మీద రాసుకొని పుట్టిర్రా? మా తాతలు ఏమో పుక్కిట్లా పుట్టిర్రా? రెడ్లు అంటే రెడ్లు కాదు, రెడ్లు అనేది కులం కాదు. మరి ఎవరు రెడ్లు? క్లారిటీగా ముందుకు వచ్చి చెప్పేటోడు ఎవడు? ఈ కామెంట్లు పెట్టడాలు వెనుక రాడాలు కాదు, ముందుకొచ్చి చెప్పేటోడు ఎవడు? రెడ్డి అంటే ఎవరు అసలు, ఎక్కడి నుండి వచ్చిండు రెడ్డి? అగ్రకులం కాదు అంటే ఓకే యాక్సెప్టెడ్ అన్నారు. కులమే కాదు అంటే ఒక్కడేమో రెడ్లు దొంగలు అంటారు, ఇంకొకడేమో రెడ్లు కబ్జాకోర్లు అంటాడు, ఇంకొకడు రెడ్లు దగాకోర్లు అంటాడు, ఇంకొకడు పొలిటీషియన్స్ మొత్తం రెడ్లే అంటాడు. ఇవాళ కూడా వచ్చి మళ్ళీ మీరు రెడ్లే కాదు అంటారు. మీరు పనులు చేసుకుని నేర్చుకోండి ఫస్ట్, లైఫ్లో బిజీ అవ్వడం నేర్చుకోండి, తర్వాత కులాల గురించి ఆలోచించారు. ఈ కులాలే వద్దు మొర్రో, ఆ రిజర్వేషన్లే వద్దు మొర్రో అని మొత్తుకుంటూ ఉంటే ఫ్రెష్గా వచ్చాక రెడ్లంటే కులం కాదట కదా అక్క. మరి ఏంటిదన్నా కులం కాదు, మరి ఏంటిది రెడ్లంటే? కాపలట, మీరు కాపలదారులట అని ఒక తమ్ముడు క్లారిటీ ఇచ్చిండు. కాపలదారులు అంటే కాపులు, కాపులు అంటే బీసీలు కదా, ఇచ్చేయండి మరి మాకు బీసీ రిజర్వేషన్ ఇచ్చేయండి, మేము కూడా కులం కార్డు వాడుకుంటాం, అప్పుడు మేము బీసీలము, మాకు బీసీ రిజర్వేషన్లు అని. అబ్బో అట్లొద్దు, మళ్ళీ వాటా ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ మీరు రెడ్లు కాదట అక్క అని చెప్పిన వాళ్ళే అసలు మేము ఏంది అన్నది కూడా చెప్పాలి కదా. మీరు కూడా కాపలాదారులట, కాపలాదారుల నుండి వచ్చింది కాపులట అన్నారు. రైట్, కాపులు అంటే బీసీలు కదా తెలంగాణలో, చేర్చేయండి బీసీల్లో. చేత కాదు, ఓన్లీ తెర వెనుకుండి ఒర్రడం అంతే. ముందుకొచ్చి మాట్లాడేటప్పటికి ఎవడు ముందుకు రాడు.
ఒకైనైతే ఇందాక ఓ వీడియో పెట్టాడు, ఆడెవడో తలకు మాసినోడు మాట్లాడిండట, రెడ్లు అంటే ఇది, రెడ్లు అంటే అది అని. అందులో ఆయన ఏం చెప్పిండు? రెడ్లు అంటే కాపలాదారులు, రెడ్లు కాపలాదారులు, కాపలాదారులు కాస్త వాళ్ళ చేతుల్లోకి పెత్తనం తీసుకొచ్చుకొని రెడ్లుగా రూపాంతరం చెందిండ్రు అని రాసిండు. ఆ కాపలాదారులను రెడ్లు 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 అని పిలిచేటోళ్ళు వాళ్ళు కాస్త ఇప్పుడు కులంలాగా వాళ్ళ పేర్ల చివరి ఈ తోకలను రెడ్లను పెట్టుకుంటున్నారు. అసలు రెడ్లు అనేటోళ్ళు కులమే కాదు అని చెప్పి ఓ తలకు మాసినోడు వీడియోలో చెప్పిండు. రైట్, ఆ తలకు మాసినోడికి తెలియదా? బట్టలు పిండేటోళ్ళని రజకులు అన్నారు, రజకులు చాకలోళ్ళు ఒకటే. చేపలు పట్టే వాళ్ళని బెస్తోళ్ళు అన్నారు, కుండలు చేస్తారు కాబట్టి వాళ్ళని కుమ్మరి అన్నారు. ఇట్లా అన్ని కులాలు పుట్టుకొచ్చినట్టే ఈ రెడ్డి కులం కూడా పుట్టుకొచ్చింది. ఇది లేదు అంటే అవన్నీ కూడా ఏవి లేవు కదా. మాటలు నేర్చున్నారు బాగా, నోటికి ఏదో వస్తే అది మాట్లాడేయడం అంతే. కులమే కాదట కదా అనగానే బాబోయ్ మేము కులం కాదట ఎట్లా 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 అని వణికిపోతాం అనుకుంటున్నారా? చెప్తున్నా కదా, రెడ్లు అంటే కులం కాదురా బాయ్, రెడ్లు అంటే ఒక బ్రాండ్. ఏందైతే ఇంకోటి కామెంట్ పెడతాడు, మీకు ఎందుకు పేర్ల చివర తోకలు, ఆ తోకలు తీసేయండి, కార్ల మీద రాసుకుంటారు, బ్యానర్ల మీద రాసుకుంటారు రెడ్డి రెడ్డి అని, పేర్ల చివర తోకలు ఎందుకు అని. ఎవరైతే అమ్మి నువ్వు గమనించినావో లేదో, రోడ్డు మీద బయటకు వెళ్తే అన్ని కార్ల పైన ఈ మధ్య కాలంలో కనిపించేది గౌడు, నాయక్, పటేలు ఇవే కనిపిస్తున్నాయి. మంచిగా గమనించు, కార్ల వెనకాల కులాల పేర్లు రాసుకునేటోళ్ళు ఎక్కువ వీళ్ళే, రెడ్లు చాలా తక్కువ రాసుకుంటారు. ఒకవేళ రాసుకున్నా కూడా ఒక నాయుడు నాయుడు అని రాసుకుంటే తప్పు లేదు, ఒక నాయక్ నాయక్ అని రాసుకుంటే తప్పు లేదు, ఒక గౌడు గౌడు అని రాసుకుంటే తప్పు లేదు, ఒక మున్నూరు కాపు వచ్చి పటేల్ అని రాసుకుంటే తప్పు లేదు, రెడ్డి వచ్చి రెడ్డి అని రాసుకుంటే మాత్రమే తప్పు అయ్యిందా? ఏ రాజ్యాంగంలో రాసిండ్రయ్యా? రాసిండ్రా ఎక్కడన్నా? పంపింది ఏ ఆర్టికల్లో పంపిస్తే దాన్ని చూసి మేము కూడా మార్చేసుకుంటాం. ఇవన్నీ కులాలు కాదు. ఒక మాదిగా, మందకృష్ణ మాదిగా, మాదిగా అని పెట్టుకుంటే అది కులం కాదు, అది తప్పే కాదు. రేవంత్ రెడ్డి రెడ్డి అని పెట్టుకుంటే రెడ్డి అబ్బో పొగరు బలుపు మదము. ఏం మాట్లాడుతున్నారయ్యా నిజంగా? కులం కార్డుల్ని వాడుకుంటుంది మీరు, కులాల పేర్లు చెప్పుకొని అట్రాసిటీలు పెడుతుంది మీరు, కులాల పేర్లు చెప్పుకొని రిజర్వేషన్లు పొందుతుంది మీరు, కులం కార్డుల కోసం గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతుంది మీరు, కులం కార్డులు పట్టుకొని కాలేజీల చుట్టూ తిరుగుతుంది మీరు. ఇంకేమన్నా కావాలా? ఎక్కడ రెడ్లు కులం కార్డు వాడుకున్నారు? రెడ్లు అనేది కులమే కాదు. అవును రాబాయి, కులమే కాదు, రెడ్లు అనేది ఒక బ్రాండ్ చెప్పుందిగా. తెగించేసి నువ్వు నిజంగా. ఎందుకంటే ఒక సామెత ఉండే, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరిగిందట. అట్లానే ఉంది మీ వ్యవహారం కూడా.
కొంచెం అయ్యో పాపము వీళ్ళు అట్టడుగునున్నారు, వీళ్ళకి ఏదో హెల్ప్ చేద్దాము, పోనీలే బాగుపడనీలే అని చెప్పి 75 ఏళ్ల నుండి చూసుకుంటూ ఉంటే రాను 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 ఎట్లా తయారైందంటే అసలు కులమే కాదట రెడ్లు అంటే. ఓన్లీ రెడ్లే కులం కాదా, ఇంకేమైనా ఉన్నాయా కులం? కానీ మధ్యలో వచ్చినవి పెట్టుకున్నాయి, అది కూడా చెప్పాలి కదా. ఒక రెడ్లే ఎందుకు కనిపిస్తున్నారు? రెడ్లు కులం కాదు, మిగతా ఎన్ని కులాలు ఉన్నాయా మరి? మీరు పుట్టినప్పటి నుండి ఆ కులాలు అట్లే ఉన్నాయా? నిజంగా వీలైనంత తొందరలో ఈ రిజర్వేషన్లు మొత్తం ఎత్తేసి కులాలు మొత్తం తీసి పడేయాలి, అప్పుడు కానీ సెట్ కాదు. కులాల పేర్లతో అడుక్కు తింటుంది మీరు కదా, కులాల పేర్లతో అట్రాసిటీలు పెడుతుంది మీరు కదా, కులాల పేర్లు చెప్పుకొని గల్లాలు ఎగరేసుకొని మీకంటే కింది స్థాయిని తొక్కి పెడుతుంది మీరు కాదా? ఊళ్ళలో చూడండి కనిపిస్తుంది ఆ పటేల్స్ హవా ఎట్లా నడుస్తుందో, కింది స్థాయిలో ఉన్నటువంటి ఎంబీసీలను ఎంత చిత్రవద చేస్తున్నారు. ఒక పటేల్ దగ్గరికి ఒక ఎస్సీ వస్తే కూర్చోవయ్యారా, పక్కన కూర్చొని కూర్చోబెట్టుకుంటాడా? మీరు మాట్లాడుతున్నారు కదా బీసీ సంఘాల నాయకులం, బీసీ సంఘాల నాయకులం అని. నాయకులు ఎవరైనా ఎస్సీ ఎస్టీలను పక్కన కూర్చోబెట్టుకుంటారా? మేము కూర్చోబెట్టుకుంటున్నాం మా పక్కన. మాకంత అహంకారం లేదు, కుల అహంకారం మీ దగ్గర ఉంది. మీరే లేపుతున్నారు మమ్మల్ని, నిజంగా మీరే లేపుతున్నారు మమ్మల్ని. ఇంకో తమ్ముడు కామెంట్ పెడతాడు, మా సొంత పనులు మేము చేసుకోలేమట, మా తిండి మేము తినలేమట, ఉండడానికి ఇల్లు లేకపోయినా తినడానికి తిండి లేకపోయినా రెడ్డి అని చెప్పి మేము అంత పొడుగు మేము ఇంత పొడుగు అని చెప్పి గఫాలు కొట్టుకుంటూ బతుకుతున్నామట. రెడ్డి అని గఫాలు కొట్టుకుంటే మాకు ఏమన్నా ఫ్రీగా కాలేజీలలో సీట్లు ఇస్తున్నారా? ఫ్రీగా రేషన్ ఇస్తున్నారా? ఫ్రీగా కరెంట్ ఇస్తున్నారా? ఫ్రీగా ఇల్లు ఇస్తున్నారా? రెడ్డి అని చెప్పుకొని బతకడానికి ఓ ఎస్సీ పేరు చివర మాదిగా అని పెట్టుకున్నట్టు, ఓ గౌడ్సా పేరు చివర గౌడ్ అని పెట్టుకున్నట్టు, ఓ రెడ్డి పేరు చివర రెడ్డి అని పెట్టుకుంటున్నారు అంతే. ఇంత పొడుగు అంత పొడుగు అని చెప్పి బిల్డప్లు ఇచ్చకుండా ఫ్రీగా మంది మీద పడి తింటున్నారట. సిగ్గుశరం ఉందా అయ్యా కామెంట్ పెట్టడానికి ఏమన్నా? రెడ్డి అని పెట్టుకోగానే మీరందరు మీ నోర్లకు వచ్చే తీసి తోడి తోడి మా నోర్లలో పెడుతున్నారా? సెన్స్ ఉన్న మాటలేనా ఇవి? ఎవడు మిమ్మల్ని ఎవరు రెస్పెక్ట్ ఇమ్మంటారు? రెడ్డి అనగానే లేచి నిల్చునేది మీరు. ఎందుకో తెలుసా? సాయంత్రం అయితే ఇంత మందు పోస్తారు, ఏమైనా ఎమర్జెన్సీ అయితే 5వ 10వ ఇస్తారు, అడుక్కు తిందామని. ఎవడలేమంటున్నాడు మిమ్మల్ని? ఇంత పొడుగు అంత పొడుగు అని మేము ఎందుకు చెప్పుకుంటున్నాం? మీరు ఇంత పొడుగు అంత పొడుగు అని ఊహించుకుంటున్నారు. అది మీ కర్మ కదా, మేము కాదు కదా బాధ్యులం. ఈ మధ్య రెగ్యులర్గా వచ్చే ఇంకో కామెంట్, రెడ్లు ఏమన్నా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నారా, రెడ్లు ఏమన్నా ఫ్రీగా చేస్తున్నారా, వాళ్ళ స్వలాభం కోసం చేస్తున్నారు, వాళ్ళ పొలాలలో పని చేయించుకోవడానికి మాకు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళ కోట్లు కావాలి కాబట్టి మాకు పైసలు ఇస్తున్నారు, వాళ్ళ కోట్లు కావాలి, వాళ్ళు గెలవాలి, వాళ్ళ కుర్చీలు కావాలి కాబట్టి, వాళ్ళకి పదవులు కావాలి కాబట్టి మమ్మల్ని వాడుకుంటున్నారు, మాకు ఉచితాలు ఇస్తున్నారు, ఊరికనే ఇస్తున్నారు reservations అన్నది ఇంకో కామెంట్. రెడ్లు ఎందుకయ్యా మీకు ఫ్రీగా చేయాలి? వాళ్ళ పొలాలలో పని చేయాలి, వాళ్ళ కూలోళ్ళు కావాలి, మీకు పని కావాలి, డబ్బులు ఇస్తున్నారు, పని చేయించుకుంటున్నారు. మీరేమైనా పుక్కిట్ల రేటకు పని చేస్తున్నారా?
వాళ్ళ ఓట్లు కావాలి, మాకు పైసలు ఇస్తున్నారు, తీసుకోకుండా, మీరు పైసలు తీసుకోకుండా మీరు ఓట్లు వేయకుండా ఓడిపోతారు. రెడ్లు పైసలు ఎవరికి ఇస్తున్నారు? మీరు తీసుకుంటేనే కదా ఇస్తున్నారు. మీరు తీసుకోకండి, చూపియండి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, చూపియండి. రెడ్లు మీ దగ్గరికి వచ్చి పైసలు ఇస్తే మీరు పైసలు తీసుకోకుండ్రి. వాళ్ళు పైసలు ఇచ్చి ఓట్లను కొనుక్కుంటున్నారు, మీ ఓట్లని మీరు అమ్ముకుంటున్నారు, పైసలు తీసుకొని అమ్ముకుంటున్నారు. దీనికి బాధ్యులు ఎవరు? రెడ్లు ఎట్లా బాధ్యులు అవుతారు? వాళ్ళకి పదవులు కావాలి కాబట్టి మాకు ఫ్రీగా ఉచితాలు ఇస్తున్నారు, వాళ్ళకి పదవులు కావాలి కాబట్టి రిజర్వేషన్లు పెంచుకొస్తున్నారు. అంటే వాళ్ళ స్వార్థానికే చేస్తున్నారు కదా, రెడ్లు ఏమన్నా ఫ్రీగా చేస్తున్నారా అన్నది ఇంకో కామెంట్. అవునయ్యా, వాళ్ళకి పదవులు కావాలి, మీకు రిజర్వేషన్లు కావాలి, మధ్యలో మేము బలవుతున్నాం. ఆ విషయం మీకు తెలుస్తుందా? రెడ్లు ఏమన్నా ఫ్రీగా చేస్తున్నారా? రెడ్లు చేస్తున్నారా? మీరేమన్నా ఫ్రీగా చేస్తున్నారా? పైసలు తీసుకుంటున్నారు, ఓట్లు వేస్తున్నారు, కైకిలు తీసుకుంటున్నారు, కూలి పనులకు పోతున్నారు, వాళ్ళ ఫ్యాక్టరీలలో జీతాలు తీసుకుంటున్నారు నెల నెల, మీరు పనులు చేసుకుంటున్నారు, అంతే కదా. మీకు రిజర్వేషన్లు కావాలి, మీరు రిజర్వేషన్లు తీసుకుంటున్నారు, వాళ్ళకి పదవులు కావాలి, పదవులు ఇస్తున్నారు. తప్పేముంది ఇందులో? మీరు తీసుకోవడం మానేయండి. వాళ్ళు ఇవ్వడం మానేస్తే వాళ్ళు కాకపోతే ఇంకోళ్ళు వస్తారు, మీరు తీసుకోవడం మానేస్తే ఇంకోళ్ళు రారు కదా. మీరు తీసుకోవడం మానేయండి. మాకు రెడ్ల దగ్గర పనులు వద్దు, మాకు రెడ్లు ఇచ్చే జీతాలు వద్దు, మాకు రెడ్లు ఇచ్చే ఉచితాలు వద్దు, మాకు మీరు ఇచ్చే రిజర్వేషన్లు వద్దు, మా పనులు మేము చేసుకుంటాము, మా బతుకు మేము బతుకుతాము అని చెప్పి పంపించేయండి. రెడ్లు ఫ్రీగా చేసిందా? ఏం రెడ్ల కుటుంబాలు లేవా? రెడ్లకు పెళ్ళాం పిల్లలు లేరా? వాళ్ళ కడుపు లేవా? వాళ్ళకి ఆకలి కాదా? మీకెందుకు ఫ్రీగా పెడతారు? వాళ్ళ పిల్లలకి, వాళ్ళ కన్న పిల్లలకి వాళ్ళు ఇచ్చుకుంటారు, మీకెందుకు అయ్యా రెడ్లు ఫ్రీగా ఇస్తారు? రెడ్లకి ఏమైనా ఎక్స్ట్రా ఉన్నాయా మీకంటే? మీకున్నట్టే రెండు కాళ్ళు, రెండు చేతులు, తలకాయ, బ్రెయిన్, మీకున్నట్టే బాడీలో అన్ని పార్ట్స్ ఉన్నాయి కదా. రెడ్లకి ఏమైనా స్పెషల్గా ఉన్నాయా మీకు ఫ్రీగా ఇవ్వడానికి? రెడ్లే మీ ఉన్నారు కదా ఇప్పుడు ఎగేస్తున్న గద్దలు, ఈ గద్దలాగా మనం ఇది సాధిద్దాము, అది సాధిద్దాము, మనం అంతా ఒకటే అని చెప్పి కులం పేర్లు చెప్పుకొని మీ దగ్గరకు వచ్చి పుక్కిట్లో మీ దగ్గర నుండి లాభాలు పొందాలని చూస్తున్నారా? రెడ్లు ఏమన్నా మీ సంఖ్యా బలాన్ని చెప్పుకొని వాళ్ళు బాగుపడుతున్నారా? ఒక ఓటు వేయాలంటే మీకు 1000 2000 ఇస్తే తప్ప మీరు ఓటు వేయరు. ఎవరికి తెలియదు మీ గురించి. మీరు వచ్చి ఇప్పుడు రెడ్ల గురించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? రెడ్డి అనేది కులమే కాదు అన్నారు, రైట్, కులమే కాదు, అదొక బ్రాండ్, ఒప్పుకుంటున్నా కదా. ఆ బ్రాండ్ పెడితే మీరు తింటున్నారు కదా. మీ దగ్గర ఓటు కోసం వచ్చినప్పుడు ఒకవేళ రెడ్డి ఎవరైనా నేను రెడ్డిని అని చెప్పే కులం కార్డు పట్టుకొని వచ్చి రెడ్డి రిజర్వేషన్లో నేను పోటీ చేస్తున్నా అంటే చెప్పండి, మీరు రెడ్డి కాదు, అసలు కులమే కాదు అని. నాకెందుకు చెప్తున్నారు మీరు? నేనేమన్నా పేరు చెప్పుకొని అడుగు తింటున్నానా కులం పేరు చెప్పుకొని? ఎంతసేపు రెడ్లు ఏమైనా ఇది పెట్టిందా, రెడ్లు ఏమైనా అది పెట్టిందా, మాకోసం ఏమైనా చేసిందా, మాకేమైనా ఇచ్చిందా, మీకోసం ఎందుకు ఇస్తారా? నాకు అర్థం కాదు. మీరు ఎవరైనా మీకోసం ఇస్తారు? ఎవరైనా ఒక మనిషి, ఇప్పుడు నేనున్నా, నా హస్బెండ్, నా పిల్లలు, మా అమ్మ నాన్న, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు, నా కుటుంబం గురించి ఆలోచిస్తా. ఆ తర్వాత నా ఊరు గురించి ఆలోచిస్తా, తర్వాత నా దేశం గురించి ఆలోచిస్తా. ఎవరైనా అంతే కదా. అంటే రెడ్లు అంటే మొత్తం బయట వాళ్ళందరికీ సేవలు చేసుకుంటూ పోవాలా, ఫ్యామిలీని రోడ్డు మీద పడేయాలనా? ఎందుకు చేస్తలేరు అంటే రెడ్లు ఎందుకు చేయాలి మీకు? రెడ్లు ఏమైనా మీకు బాకీ ఉన్నారా?
ఓ ఎందుకంటే మా తాతలు చేసిండట, మా తాతల్ని మీరు హింసించిండట. ఇప్పుడు మీ తాతల్ని వచ్చి చెప్పుమని ఉంది కదా, మీ తాతల్ని ముందుకు తీసుకొచ్చి మీ రెడ్డి వాళ్ళ తాతలు, మీ తాతలు మమ్మల్ని ఇబ్బంది పెట్టిండ్రు, మా భూములు జాగాలు మొత్తం గుంజుకున్నారు అని మీ తాతల్ని రమ్మను, వాళ్ళని వచ్చి చెప్పుమను. పోనీ వాళ్ళు లేకపోయినా వాళ్ళకి ఆయుధాలు ఉంటాయి కదా, మేము ఇది మేము అది అని చెప్తున్నారు కదా, మీ తాతల పేర్ల మీద ఉండి వాటిని మా తాతలు గుంజుకున్నటువంటి కాగితాలు ఏమైనా ఉంటే పట్టుకొచ్చి చూపియండి, డాక్యుమెంట్స్ ఇవి ఉన్నాయి, ఇగోని మా భూములు మొత్తం గుంజుకున్నారని. గాలి మాటలు ఎందుకు? ప్రతి దానిలో ఈ గాలి మాటలు ఎందుకు మాట్లాడతారు? మొన్నటిదాకా గోబ్యాక్ మార్వాడి అన్నారు, ఇప్పుడేమంటున్నారు? గోబ్యాక్ రెడ్డికి వచ్చింది అటు ఇటన్న. మార్వాడీలోనే ఏమైనా చేసిండ్రా? ఇంత కూడా ఏం చేయలేదు. ఇప్పుడు వీళ్ళని కూడా ఏం చేయలేరు మీరు. ఒర్రడాలంతే, ఇది కులమే కాదు, ఇది కులమే కాదు, ఇది కులమే కాదు. కులం ఎవడికి కావాలా? గుణం కావాలా? తోకలు తీసేసి మేము బతకగలం, కులం కార్డు తీసేసి మీరు బతకగలుగుతారా? ఇక సత్తా ఉందా? తోకలు తీసేయడానికి మేము రెడీ. మీరు అన్నటువంటి తోకలు, తోకలు అంటున్నారు కదా, తోకలే. మీ గౌడు తోకనే, మీ నాయకు తోకనే, మీ మాదిగ తోకనే, మీ పటేల్ తోకనే, అట్లనే రెడ్డి కూడా ఒక తోకనే. మా తోకలు తీసేయడానికి మేము రెడీ. మీ తోకలు తీసేసి మీ కులం కార్డులు వాడకుండా ముందుకు రావడానికి మీరు రెడీయా? అంత సీన్ లేదంత, అంత సీనే లేదు మీకు. ఆ కులం కార్డు లేని బతకలేరు మీరు, మాకు తెలుసు కదా. మేమందరం పని చేసుకుంటున్నాం ఇక్కడ, మీ వాళ్ళు భారతదేశంలో ఏం చేయలేక, ఇక్కడ ఏం చేయలేక దేశాలు పట్టుకొని తిరుగుతున్నారు అని ఒకడు అంటాడు. అరే అయ్యా, ఉన్నాయని రిజర్వేషన్ల పేర్లతోటి మీరు దొబ్బి తింటే గత్యంతరం లేక వీళ్ళతో మాకు ఎందుకులే అని చెప్పి వాళ్ళ టాలెంట్ వేస్ట్గా పోగొట్టుకోకుండా వేరే దేశాలకు ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళ టాలెంట్ని వాడుకునే అంత సీన్ ఇక్కడ లేదు. ఎట్లాగో ఇక్కడ రిజర్వేషన్లే కావాలా, నాయకులకి వాళ్ళ ఓట్లు కావాలా, వాళ్ళకి రిజర్వేషన్లు కావాలా, ఈ దరిద్రం మాకెందుకు అని చెప్పి వదిలేసిపోయి మన వాళ్ళ టాలెంట్ని వేరే వేరే దేశాలు వాడుకుంటున్నాయి. అది మీ మట్టి బుర్రలకి తట్టట్లేదు. దేశాన్ని విడిచిపెట్టి పారిపోయిందట. సిగ్గు శరం ఉండాల కామెంట్ పెట్టడానికి, దేశాన్ని విడిచిపెట్టి పారిపోయింది అని. వాళ్ళు పంపించేటువంటి ఆ ఫండ్ తోటే బతుకుతున్నారు తెలుసా? ఎన్ఆర్ఐ ఫండ్ లేకుండా నడుస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? ఒకసారి తెలుసుకోండి, తెలుస్తుంది. ఎదవ కామెంట్లు, ఎదవ మాటలు, నోరు ఉంది కదా అని చెప్పి ఎటు పడితే అటు. అయినా మీదేముంది, అన్ని ఫ్రీగా తిని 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 వాళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు. ఏమైనా పని చేస్తేనేమో కాన్సన్ట్రేషన్ అంతా పని మీద పోతుంది. ఏ పని లేకుండా నెల కాగానే ఫ్రీగా వస్తాయి కదా, తినాలి, దర్జాగా మంది మీద పడేసుకుంటూ ఉండాలి. మేము చేసే తప్పేందో తెలుసా? ఇన్ని రోజుల నుంచి మీకు రిజర్వేషన్లు ఇచ్చుకుంటూ మిమ్మల్ని పెంచే విధానం ఏదైతే ఉందో పాముకు పాలు పోసి పెంచినట్టు. ఎంత ప్రేమ కొద్దీ ఎన్ని పాలు పోసి పెంచినా కూడా పాముకు కాటేయడమే తెలుసు, పెంచినోడే కాటేస్తాడట. సేమ్ అట్లనే మీరు కూడా, మేము పన్నులు కట్టుకుంటూ మీకు రిజర్వేషన్లు ఇస్తూ మిమ్మల్ని పెంచి పోషిస్తున్నాము, మీరు మమ్మల్ని కాటేస్తున్నారు. కానీ ఇక మీదట అంత సీన్ లేదు, గుర్తుపెట్టుకోండి.
రోజు రోజుకి అసలు నిజంగా హద్దు అదుపు అంటూ లేకుండా పోతుంది మీ నోర్లకి. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉండి మీరు నిజంగా తెలివివంతులే అయితే, నిజంగా మీరు అన్నట్టు ఓ మీరు ధీరులు శూరులే అయితే మీరు ఓటేసేటప్పుడు ఇప్పుడు మీ తెలివిని చూపించండి. నేను చూసిన ఒక 4-5 ఫ్యామిలీస్ని చూసిన ఇప్పటి నుండే స్టార్ట్ చేస్తున్నారు. మా ఇంట్లో ఇన్ని ఓట్లు ఉన్నాయి, మా ఇంట్లో అన్ని ఓట్లు ఉన్నాయి, మేము ఇంత ఇస్తే ఓట్లు వేస్తాము, అంత ఇస్తే ఓట్లు వేస్తాము. ఏముంది, వచ్చే నెల ఉంది కదా కదా ఎలక్షన్స్ ఉన్నాయి, ఏముంది నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ అట, ఆ పార్టీ వాళ్ళు ఇంత ఇస్తారు, ఈ పార్టీ వాళ్ళు ఇంత ఇస్తారు, మాకేముంది, మేము ఇది కొనుక్కుంటాం అది కొనుక్కుంటాం అంటే ఓట్లు వస్తున్నాయి అంటే మేము పంట వస్తుంది అని చెప్పి పంట కోసం ఎట్లయితే వెయిట్ చేస్తామో, ఎలక్షన్స్ వచ్చినాయంటే మీ జనాలు అట్లా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి కదా మీరు చెప్పాలి, మాకు కాదు కదా. వాళ్ళకి కదా మీరు చెప్పాలి. మీరు ఇట్లా రూపాయి 2 రూపాయలు తీసుకొని 1000 2000 తీసుకొని ఓట్లు వేసి అనవసరంగా జీవితాలను ఖరాబ్ చేసుకుంటున్నారు, అయ్యో వేయకండి, కష్టపడి పని చేసుకోండి, మీ తిండి మీరే సంపాదించుకోండి, దేశం బాగుండాలి, మనకి ఇంకా గిన్ని రిజర్వేషన్లు రావాలంటే తెలివైన వాళ్ళకి ఓట్లు వేయండి అని చెప్పాలి. ఎందుకు చెప్పుకుంటలేరు? ఓటు వేసేటప్పుడు పైసలు తీసుకోవద్దు అని చెప్పాలి, ఎందుకు చెప్తలేరు? రెడ్డి అనేది కులం కాదు అన్న విషయం తెలిసిన వాళ్ళకు ఓట్లను అమ్ముకోవద్దు అన్న విషయం తెలియదా అయ్యా? ప్లాన్ అట. నిజంగా కామెడీ కనిపించింది నేను వాళ్ళు మాట్లాడుతుంటే వింటే. నెక్స్ట్ మంత్ ఎలక్షన్ వస్తుంది కాబట్టి బీఆర్ఎస్ వాళ్ళు ఇంత ఇస్తారు, కాంగ్రెస్ వాళ్ళు ఇంత ఇస్తారు, బీజేపీ వాళ్ళు ఇంత ఇస్తారు, మా ఊళ్ళో అదేంది, మా ఊళ్ళో క్యాండిడేట్ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాడు, ఆయన ఇంత ఇస్తాడు, వీళ్ళింత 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 అందరి దగ్గర తీసుకున్నాము, ఓటు మాత్రం ఒక్కరికి వేద్దాము, ఏముంది వచ్చే నెల మనం ఈ పైసలతో ఈ ఐటమ్ కొనుక్కుందాము. ఏమన్నా ప్లాన్లా నిజంగా? ఈ ఓట్లు అమ్ముకునే ప్లాన్ల కంటే ఏదైనా పని చేసుకోవడంలో, బిజినెస్ చేసుకోవడంలో ఆ ప్లాన్ ఉపయోగించుకోవచ్చు కదా. ఆ తెలివితేటల్ని మీరు ఏదైనా బిజినెస్ చేసుకునే దానిలో ఉపయోగించుకోవచ్చు కదా. వినడానికి నాకే అసహ్యంగా అనిపించింది. వీళ్ళట వీళ్ళు వచ్చారు ఇట్లా కూర్చి మాట్లాడతారట. ఇక ఎవడు ఎక్కువ ఇస్తే మనకి జిందాబాద్ కొట్టుకుంటూ తిరిగే ఈ మొహాలు వీళ్ళు వచ్చారు ఎట్లా కూర్చి మాట్లాడతారట. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇన్ని నీతులు చెప్తున్నారా? రేపు పొద్దున ఖచ్చితంగా మళ్ళీ అంతటా రెడ్లే గెలుస్తారు. ఎందుకు తెలుసా? వాళ్ళు కొనుక్కుంటారు, మీరు అమ్ముకుంటారు. అది కూడా ఓ బిజినెస్. ఆ బిజినెస్ అది అట్లే నడుస్తూ ఉంటుంది. ఇక్కడ ఒరటోళ్ళు ఒరతనే ఉంటారు. అన్నీ ఫ్రీగా కావాలి, బాయిలర్ కోళ్ళలాగా తయారు కావాలి, కొంచెం ఎండ తగలొద్దు మనకు, ఒళ్ళు వంచొద్దు, కష్టపడొద్దు, బాడీలోంచి ఒక చెమట చుక్క కూడా బయటకి రావద్దు, మాసిపోయిన బట్టలు వేసుకొని, చిరిగిపోయిన బట్టలు వేసుకొని, అదేంది ఇరిగిపోయిన మంచంలో వన్నా పర్వాలేదు, కానీ మన ఒళ్ళు నొయ్యొద్దు, ఒళ్ళు నొప్పించుకోకుండా అక్కడనే ఉన్న కాడనే ఫ్రీగా వచ్చినాయి తినుకుంటూ అదే గుడిసెలు అట్లే బతకాల. ఎవడన్నా కష్టపడి కొంచెం బాగుపడ్డా, ఓ మంచి కారు కొనుక్కున్నా, ఓ మంచి చీర కొనుక్కున్నా, ఓ మంచి ఇల్లు కొనుక్కున్నా వాళ్ళ మీద పడి ఏడవాలి. మనం మాత్రం గానే ఉండాలి. గదే గుడిసెలా, గదే ఇరిగిపోయిన మంచంలా, గదే చిరిగిపోయిన బట్టలు వేసుకొని నెల కాగానే ఫ్రీగా వచ్చే రేషన్ కార్డులు తినుకుంటా పొరగానే భవిష్యత్తులు ఖరాబ్ చేసుకొని ఫోన్లో యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటూ పైసా పని లేకుండా అదే గుడిసెలో పడి సావాలి.
అన్నీ కావాలి నాకు, అన్నీ కావాలి, మీ భూములు గుంజుకుంటా, మీ జాగాలు గుంజుకుంటా, గుంజుకోవడానికి మీ అయ్యలు జాగిర్లు అనుకుంటున్నారా? నాకు అర్థం కాదు. ఇప్పటికైనా లేచి కొంచెం ఆ ఒంటి మీద ఉన్న దుమ్ము దులుపుకొని బయటకు వెళ్ళి మన పని చేసుకోండి, బాగుపడతారు. Thank you.